ఈరోజు మేము మెప్మా కుటుంబం ద్వారా చాలా గర్వపడుతున్నాం అన్నమాట. ఇంటికి దీపం ఇల్లాలే. ఇది ఒక సామెత మాత్రమే చెప్పడం వినడం జరిగింది. కానీ మా నారా చంద్రబాబు నాయుడు గారు సంఘాలని ఏర్పాటు చేసి ప్రతి ఇంటిలోనూ ఒక దీపం వెలిగించినారనమాట. అది ఆర్థికంగా అభివృద్ధి చెందితేనే ఒక కుటుంబం ఎదుగుతుంది అనేసి ఈ తరంలో కూడా ఆన్లైన్ బిజినెస్ ద్వారా ప్రతి ఒక్కరూ కూడా ఆన్లైన్ ద్వారానే కొనుగోలు చేస్తున్నారు. అది గుర్తించి మామూలుగా అయితే మనము సపరేట్గా ఆన్లైన్ చేసుకోవాలంటే లాభం వస్తుందో నష్టం వస్తుందో అనేసి ఎదురు చూడాలి. కానీ ఇక్కడ మాకు వావ్జనీ యాప్ అనే వేదిక ద్వారా ఈ కామర్స్ ద్వారా మాకు ఈ బిజినెస్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఇందులో మేము ఆర్థికంగా చాలా అభివృద్ధి చెందుతామనేసి మేము చాలా నమ్మకంగా ఉన్నాము, ఎదుగుతామనేసి చెప్పుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు ప్రపంచంలో మేము కూడా ఒక మెప్మా శక్తి అనేది, మహిళల శక్తి అనేది చాటు చేసుకోగలుగుతున్నాము. ఎందుకంటే మాకు ఈ వాహ్జని యాప్ ద్వారా మేము అట్ ఏ టైము మహిళా దినోత్సవం రోజు 1 లక్షకు పైగా మేము ఆన్లైన్ ద్వారా పర్చేస్ చేయడం జరిగింది. అదేవిధంగా ఏకధాటిగా 4 అవర్స్ ఈ కామర్స్ క్లాసెస్ మేము విని వరల్డ్ రికార్డు సాధించుకోగలిగినాము. ఈ ఘనత మాది ఒకరిదే కాదు, మా మెప్మా కుటుంబ సభ్యులందరి తరపున స్టేట్ లెవెల్లో మా సీఎం ద్వారా ఇచ్చినటువంటి ఆపర్చునిటీ ప్రపంచానికి తెలియజేసుకోవడం చాలా గర్వకారణంగా ఉంది. అదేవిధంగా మాకు ప్రతి విజయం వెనుక మా ఎమ్మెల్యే అమరన్న గారు ఉన్నారు, మమ్మల్ని ముందుకు తీసుకెళ్తారనేసి గర్వంగా చెప్పుకుంటున్నాను. Thanks అండి.
ఎమ్మెల్యే అమరన్న గారికి మెప్మా సంస్థ ద్వారా నమస్కారము. ఈ కామర్స్ వావ్ జెనీ యాప్ సంబంధించి మెప్మా సంస్థ సాధించిన వరల్డ్ గిన్నిస్ బుక్ రికార్డ్ సాధించినందుకు సంఘ సభ్యురాలుగా గర్వపడుతున్నాం. ఈ వావ్ జెనీ యాప్ ద్వారా సంఘ సభ్యులు తయారు చేసిన వస్తువులను ఆన్లైన్ షాపింగ్ ద్వారా మార్కెటింగ్ చేయడం, కొనుగోలు చేయడం, డిజిటల్ మార్కెటింగ్ డిజిటల్ పేమెంట్ చేయడం ఎలా, కొనుగోలు విక్రయం ఈ కామర్స్ ద్వారా శిక్షణ పొందడం జరిగింది. మా మెప్మా సంస్థకు అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించిన గౌరవనీయులైన ఎమ్మెల్యే అమరన్న గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఆంధ్ర రాష్ట్ర స్వయం సహాయక సంఘాలకు ప్రపంచవ్యాప్తంగా గిన్నీస్ బుక్ వరల్డ్ బుక్లో వాళ్ళు చోటు చేసుకోవడం, రికార్డు సాధించడం నిజంగా చాలా గొప్ప విషయం. దీన్ని మనము అందరం కూడా దీన్ని ఇంకా వాళ్ళని ఉత్సాహపరచాల్సినటువంటి అవసరం ఉంది.
Yeah.